సడన్గా యాక్సిడెంట్ అయిపోయింది. మా వారు 2 ఇయర్స్ అయింది పోయి. మా బాబు కూడా ఉండేది. 2 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. మా బాబు సడన్గా ఇది అయిపోయింది. మాకు సో సేమ్ మా బాబు ఒక్కడే.
అమెరికాలో జరిగినటువంటి యాక్సిడెంట్లో చనిపోయినటువంటి ఆ పృథ్వీరాజ్కి నేను కజిన్ బ్రదర్ని అవుతానండి. ఎర్లీ అవర్స్లో ఒక రోడ్ యాక్సిడెంట్ వల్ల ఆయన చనిపోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ అవర్స్ మాకు డెత్ డిక్లేర్ అయింది. ఆయన లాస్ట్ 8 ఇయర్స్ నుంచి అమెరికాలోనే ఉంటున్నారు. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఆయనకు వివాహం చేయడం జరిగింది. దీంట్లో పెద్ద సాడ్ న్యూస్ ఏంటంటే 2 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ నాన్న గతించారు. నేను ఆకస్మికంగా ఆయనకు కూడా ఏదో ప్రమాదంలో ఆయన కూడా చనిపోవడం జరిగింది. నార్త్ చార్లెట్లో ఆయన నివాసం ఉంటారు.
సడన్.